అందరికీ నమస్కారం. జై శ్రీరామ. ఎలా ఉన్నారు? బాగున్నారా? మనము ఈ యొక్క bible ఆదికాండం నుండి ప్రకటన గ్రంథం వరకు తెలుసుకుంటా ఉన్నాము, మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇప్పటి వరకు ముప్పై అధ్యాయాలు ముప్పై భాగాలు పూర్తి చేసుకున్నాము. ఇప్పుడు ముప్పై ఒకటవ అధ్యాయము ముప్పై ఒకటవ భాగంలోనికి వచ్చాము. ఈ ముప్పై ఒకటవ అధ్యాయంలో యాభై ఐదు వచనాలు ఉన్నాయి. మనకి అన్నీ అవసరం ఉండవు, కానీ ముఖ్యమైనటువంటి వచనాలను మీకు అందులో ఉన్నటువంటి సారాంశాన్ని మీకు తెలియచేస్తాను. శ్రద్ధగా వినండి. bible ఉన్నవాళ్ళు తెరిచి చూడండి. ఆదికాండము ముప్పై ఒకటవ అధ్యాయము మొదటి వచనం. ఈ మొదటి వచనములో ఏమనున్నదంటే, యాకోబు యొక్క బావమరుదులు అంటే లాబాను యొక్క కుమారులు ఏం మాట్లాడుకుంటూ ఉన్నారంటే, యాకోబు మన దగ్గరికి, మన నాన్న దగ్గరికి ఒట్టి చేతులతో వచ్చాడు, ఇప్పుడు చాలా ఆస్తి సంపాదించాడురా అని మాట్లాడుకుంటూ ఉన్నారు. లాబాను కూడా యాకోబు మీద పెద్ద ఇష్టంగా ఉన్నట్లుగా కనిపించటం లేదని యాకోబు అంటా ఉన్నాడు. ఏమనంటే, ఇదివరకంట ప్రేమగా ఉండేదంట అతని ముఖము, అతని మాట, ఇప్పుడు అలా ఉండట్లేదని యాకోబు తన యొక్క బాధను రెండో వచనంలో తెలియజేశాడు. మూడో వచనంలో ఈ పుస్తకం దేవుడు యాకోబుతో ఏం మాట్లాడాడో అది ఒకసారి చదువుతాను, వినండి. ఆదికాండము ముప్పై ఒకటవ అధ్యాయము మూడో వచనం. అప్పుడు యెహోవా, నీ పితరుల దేశమునకు నీ బంధువుల యొద్దకు తిరిగి వెళ్ళుము, నేను నీకు తోడై ఉండెదనని యాకోబుతో చెప్పగా. చదివిన వచనంలో ఏమని ఉన్నదంటే, నువ్వు ఇంకెక్కడ ఉండక్కర్లొద్దు, నీ దేశానికి నీ బంధువుల యొద్దకి నీ నువ్వు వెళ్ళిపోమని యాకోబుతో ఈ పుస్తకం దేవుడు చెప్పినట్లుగా మనకి కనిపిస్తూ ఉన్నది. ఇప్పుడు నాలుగో వచనం నుండి పన్నెండో వచనం వరకు ఉన్నదేమిటో తెలుసుకుందాం. మీకు క్లుప్తంగా వివరిస్తాను, వినండి. యాకోబు తన భార్యలను పొలములోకి రమ్మని కబురు పెట్టాడు. వాళ్ళు బయలుదేరి యాకోబు దగ్గరికి వచ్చారు. యాకోబు తన భార్యలతో ఏమంటున్నాడంటే, మరి మీ నాన్న ఇదివరకు ఉన్నంత ప్రేమగా నాతో ఉండటం లేదు, మీ నాన్న యొక్క ప్రవర్తన మారిపోయింది, కాబట్టి ఇంక మనము ఇక్కడ ఉండొద్దు, మరి మా పితరుల దేవుడు యెహోవా నాతో మాట్లాడాడు, నన్ను మరి నా దేశానికి నా బంధువుల దగ్గరికి వెళ్ళిపోమంటున్నాడు, మీరంతా కూడా ప్రయాణం అవ్వండి, మరి వెళ్ళిపోదామని తన భార్యలతో చెప్పాడు. యాకోబుతో ఈ పుస్తకం దేవుడు ఏమని మాట్లాడాడో తన భార్యలతో చెప్తూ ఉన్నాడు. ఇప్పుడు పదమూడో వచనాన్ని చదువుతున్నాను, వినండి. ఆదికాండము ముప్పై ఒకటవ అధ్యాయము పదమూడో వచనం. నీవెక్కడ స్తంభము మీద నూనె పోసితివో, ఎక్కడ నాకు మొక్కుబడి చేసితివో ఆ బేతేలు దేవుడను నేనే.
ఇప్పుడు నీవు లేచి ఈ దేశములో నుండి బయలుదేరి నీవు పుట్టిన దేశమునకు తిరిగి వెళ్ళమని నాతో చెప్పెననెను. ఇక్కడ ఏమని యాకోబు తన భార్యలతో చెప్తున్నాడంటే, ఇగో ఇలా అన్నాడు ఈ పుస్తకం దేవుడు, మా పితరుల దేవుడు అని తన భార్యలతో చెప్పాడు. తన భార్యలు కూడా ఏమన్నారంటే, సరే అయితే నీ ఇష్టం, మరి వెళ్ళిపోదాము అనేసి తన భార్యలు కూడా మరి ఓకే అన్నారు. చదివిన వచనంలో ఏమని ఉన్నదంటే, యాకోబుతో యెహోవా మాట్లాడినటువంటి మాటలు, నువ్వు స్తంభాన్ని నిలబెట్టావు, నువ్వు స్తంభం మీద నూనె పోసావు, బేతేలు దేవుడని పేరు పెట్టావు, ఆ బేతేలు దేవుణ్ణి నేనే, నువ్వు నీ బంధువుల యొద్దకి వెళ్ళిపో అని చెప్పాడు అని చెప్పాడు. ఈ పుస్తకం దేవుడు మరొక చోట ఏమని వ్రాయించాడో ఒకసారి చదువుతాను వినండి. నిర్గమకాండము ఇరవైవ అధ్యాయము నాలుగో వచనం. పైన ఆకాశమందే గాని, క్రింద భూమి అందే గాని, భూమి కింద నీళ్ల ఎందే గాని ఉండు దేని రూపమైనను విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు, వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజింపకూడదు. విన్నారు కదా. మరొక చోట ఏమని వ్రాయబడి ఉందో అది కూడా చదువుతున్నాను వినండి. ద్వితీయోపదేశ కాండము పదహారవ అధ్యాయము ఇరవై రెండో వచనం. నీ దేవుడైన యెహోవా విగ్రహమును ద్వేషించువాడు గనుక నీవు ఏ స్తంభమునైనను నిలవబెట్టకూడదు. చదివిన రెండు వచనాలు కూడా విన్నారు కదా. నిర్గమకాండంలో ఏమని మాట్లాడాడో, ద్వితీయోపదేశ కాండంలో ఏమని మాట్లాడాడో మీరు విన్నారు. ఈ చదివినటువంటి రెండు వచనాలలో, ఆ రెండు చోట్ల చదివిన వచనాలలో ఏమని ఉన్నది? పైన ఆకాశం అందే కానీ, భూమి అందే కానీ, భూమి కింద ఉండు నీళ్ల ఎందే కానీ ఏ రూపము చేసుకోకూడదన్నాడు. మరి ద్వితీయోపదేశ కాండంలో ఏమన్నాడు? నువ్వు ఏ స్తంభమును నిలువబెట్టకూడదు అన్నాడు. జాగ్రత్తగా అర్థం చేసుకోండి ఈ మాటను. మరి యాకోబు ఒక స్తంభాన్ని నిలబెట్టి దాని మీద నూనె పోసి అక్కడ ఏం చేశాడు? బేతేలు దేవుడు అని ఆ స్థలానికి పేరు పెట్టి అక్కడ మొక్కుకున్నాడు కదా. ఆ వచనాన్ని ఒకసారి చదివి వినిపిస్తాను వినండి. అంటే ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో మనం చెప్పుకున్నాము ఈ సంగతులన్నీ, ఒకసారి మళ్ళా మీకు తెలియజేస్తా ఉన్నానన్నమాట. ఆదికాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము నుండి ఇరవై రెండవ వచనం వరకు చదువుతున్నాను వినండి. తెల్లవారినప్పుడు యాకోబు లేచి తాను తలగడగా చేసుకొనిన రాయి తీసి దానిని స్తంభముగా నిలిపి దాని కొన మీద నూనె పోసెను. మరియు అతడు ఆ స్థలమునకు బేతేలని పేరు పెట్టెను. అయితే మొదట ఆ ఊరి పేరు లూజు. అప్పుడు యాకోబు, నేను తిరిగి నా తండ్రి ఇంటికి క్షేమముగా వచ్చునట్లు దేవుడు నాకు తోడై ఉండి నేను వెళ్ళుచున్న ఈ మార్గములో నన్ను కాపాడి తినుటకు ఆహారమును ధరించుకొనుటకు వస్త్రములను నాకు దయచేసిన ఎడల యెహోవా నాకు దేవుడై ఉండును. మరియు స్తంభముగా నేను నిలిపిన ఈ రాయి దేవుని మందిరమగును. మరియు నీవు నాకిచ్చు యావత్తులో పదియవ వంతు నిశ్చయముగా నీకు చెల్లింతునని మ్రొక్కుకొనెను. ఒక రాయిని తీశాడు, స్తంభముగా నిలవబెట్టాడు, దాని మీద నూనె పోశాడు, అక్కడ మొక్కుబడి చేసుకున్నాడు, అక్కడ పేరు పెట్టాడు. నువ్వు నాకు వెళ్ళే మార్గంలో తోడై ఉండాలి, నాకు తినడానికి ఆహారం ఇవ్వాలి, కట్టుకోవడానికి వస్త్రాలు ఇవ్వాలి, నాకు ఏ లోటు రాకుండా చూస్తే నేను నా కష్టార్జితం అంతట్లో కూడా నీకు పదవ భాగము ఇస్తాను అని చెప్పాడు. ఆ చెప్పినట్లుగా యాకోబు ప్రవర్తిస్తూ ఉన్నాడు. మరి ద్వితీయోపదేశకాండములో ఏమంటా ఉన్నాడు? నీవు ఏ స్తంభమును నిలవబెట్టకూడదు అన్నాడు. మరి ఇక్కడ ఒక రాయిని స్తంభముగా గొయ్యి తీసి నిలబెడితే దానిని ఒప్పుకున్నాడు ఈ పుస్తకం దేవుడు. విగ్రహారాధన వద్దంటాడు, విగ్రహారాధన చేస్తూ ఉంటే ఒప్పుకుంటా ఉంటాడు. ఏమన్నాడు? పైన ఆకాశం అందే కానీ, భూమి అందే కానీ, భూమి కింద ఉండు నీళ్ల అందే కానీ ఏ రూపమును నువ్వు చేసుకోకూడదు, దానికి మొక్కుకోకూడదని చెప్పాడు కదా. మరి రాయిని ఏం చేశాడు? స్తంభముగా నిలబెట్టాడు యాకోబు. అక్కడ ఏం చేస్తున్నాడు? ఆ స్తంభం మీద నూనె పోశాడు. ఆ స్తంభం దగ్గర నాకు తినడానికి ఆహారం ఇయ్యి, కట్టుకోవడానికి బట్టలు ఇయ్యి, ఆస్తిపాస్తులు ఇయ్యి, నీకు దశమభాగం ఇస్తానని అక్కడ మొక్కుకున్నాడు స్తంభం దగ్గర. మనము విగ్రహాల దగ్గర పూజలు చేస్తాం. మరి ఈ యాకోబు ఏం చేస్తున్నాడు? రాయిని ఒక విగ్రహంగా పెట్టుకుని అక్కడ ఏం చేస్తున్నాడు? నూనె పోశాడు, అక్కడ మొక్కుకుంటా ఉన్నాడు. మరి అది విగ్రహారాధన కదా? అది విగ్రహారాధనలాగా ఈ పుస్తకం దేవుడు కనిపించలేదా? ఒకసారి మీరే ఆలోచించండి ప్రేక్షకులు. ఆదికాండము ముప్పై ఒకటవ అధ్యాయము పద్నాలుగో వచనము నుండి నలభయో వచనం వరకు ఏమున్నదో మీకు క్లుప్తంగా వివరిస్తాను. యాకోబు తన భార్యలను తన పిల్లలను తీసుకుని వెళ్ళిపోతా ఉన్నాడు. ఆ సంగతి లాబానుకు తెలిసింది. లాబాను కొంతమందిని తీసుకొని యాకోబుని తరుముతూ ఉన్నాడు. మొత్తానికి యాకోబు దగ్గరికి చేరుకున్నాడు లాబాను. యాకోబుతో అంటా ఉన్నాడు లాబాను, నువ్వు నాతో చెప్పా చేయకుండా వెళ్ళిపోతున్నావేంటి? నువ్వు నాతో చెప్తే నిన్ను చక్కగా ఆనందంగా మరి చక్కగా సంబరంతో నిన్ను డప్పులయ్యి పెట్టి పంపిందును కదా, నాతో చెప్పా చేయకుండా వెళ్ళిపోతున్నావేంటి అని అన్నాడు. సరే, వెళ్ళిపోతే వెళ్ళిపోయావు, కానీ నేను పూజించేటటువంటి విగ్రహాలను నా దేవుళ్లను నువ్వు ఎందుకు తీసుకెళ్ళిపోతున్నావు అని అడిగాడు. అంటే యాకోబు అన్నాడు, నీ విగ్రహాలను నువ్వు పూజించే దేవుళ్లను నేనేం తీసుకెళ్తలేదు, కావలితే నువ్వు మా అందరి దగ్గర సరే నువ్వు సోదా చేసుకో, నెలుక్కో, నీకు ఎక్కడన్నా దొరికితే అప్పుడు నన్ను అడుగు అన్నాడు. లాబాను చాలా వెతికాడు, అందరినీ వెతికాడు. లేయా గుడారం వెతికాడు, యాకోబు గుడారం వెతికాడు, జిల్పా గుడారం వెతికాడు, బిల్హా గుడారం వెతికాడు. చివరికి రాహేలు గుడారంలోనికి వచ్చాడు. రాహేలు ఏమంటా ఉన్నదంటే, ఆ నాన్న నువ్వు వచ్చావు, ఇప్పుడు నేను లేచి నిలబడలేను, ఎందుకంటే నేను కడగా ఉన్నాను అని అంటది. అంటే చూడండి, ఈ మెన్సన్స్ టైంలో మరి స్త్రీలు ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. నేను అలా ఉన్నాను కాబట్టి నేను లేవలేకపోతున్నాను, నువ్వు ఏమీ అనుకోవద్దు అన్నది రాహేలు. మొత్తానికి లాబానుకి తాను పూజించేటటువంటి దేవుళ్ళ విగ్రహాలు ఎక్కడా కూడా దొరకలేదు. దొరకకపోతే యాకోబుకి కోపం వచ్చేసింది. కోపం వచ్చేసి ఒక మాట అంటా ఉన్నాడు. చూడండి, ఆ వచనాన్ని చదువుతున్నాను. ఆదికాండము ముప్పై ఒకటో అధ్యాయము నలభై ఒకటో వచనం. ఇది వరకు నీ ఇంటిలో ఇరవై ఏండ్లు ఉంటిని, నీ ఇద్దరు కుమార్తెల నిమిత్తము పదునాలుగేండ్లు, నీ మంద నిమిత్తము ఆరేండ్లు నీకు కొలువు చేసి తిని, అయినను నీవు నా జీతము పది మారులు మార్చితివి. ఏమంటున్నాడు ఇక్కడ? నేను ఇరవై ఏళ్ళు నీ ఇంట్లో ఉన్నాను, పద్నాలుగేళ్లేమో నీ కూతుళ్ళ కోసం నేను కొలువు చేశాను, ఆరేళ్ళు నేను ఆస్తిని సంపాదించుకోవడానికి నీ మందను కాయడానికి కూడా నేను పనిచేశాను, అక్కడికి ఇరవై ఏళ్ళు అయినాయి అని మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ విచిత్రం ఏమిటంటే ఆరు సంవత్సరాలలో పన్నెండు మంది పిల్లలు ఎలాగ పుట్టారు? మనం అదే చెప్పుకుంటా ఉన్నాం. ఇంచుమించు ఇరవై తొమ్మిదవ అధ్యాయం నుంచి కూడా మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. ఆరు సంవత్సరాలలో పన్నెండు మంది పిల్లలు ఎలాగ పుట్టారు యాకోబుకి? కవల పిల్లలు కాదు, ఒకళ్ళు తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళు తర్వాత ఒకళ్ళు పుట్టారని నేను మీకు ఈ పుస్తకాన్ని చదివి చూపించాను. నేను గతంలో ఆరు సంవత్సరాలలో పన్నెండు మంది పిల్లలు ఎలాగ పుట్టారు యాకోబుకి అని ఒక వీడియో చేశాను. ఆ వీడియో చేసినప్పుడు కొంతమంది ఆ శుద్ధపూస పాస్టర్లు కౌంటర్ ఇచ్చారనమాట. ఎందుకంటే వాళ్ళకి ఈ పుస్తకం అర్థం కాక. ఇప్పటికైనా సరే నేను వాళ్ళకి ఈ వీడియో ముఖంగా తెలియజేస్తా ఉన్నాను, మీరు మళ్ళీ చదవండి, మళ్ళీ చదవండి, మళ్ళీ చదవండి. యాకోబు లేయాని రాహేలుని పెళ్లి చేసుకున్న తరువాతే లేయాకి సంతానము పుట్టడం జరిగింది. ఇద్దరిని పెళ్లి చేసుకున్న తర్వాతే. మీరు చెప్పినటువంటి దొంగలెక్కడిక్కడ ఏం కనపడవు. మీరు నేను రాయలేదు కదా ఇందులోని మనకు కనపడడానికి. మీరు చెప్పిన దొంగలెక్కలు ఏమి ఇక్కడ కనపడవు. కావాలితే మళ్ళా చదవండి. సరే, మనకు తెలియందేముంది, ఆ శుద్ధపూస పాస్టర్లు వాళ్ళు అలాగే మాట్లాడుతూ ఉంటారు, అన్నీ తెలుసునన్నట్లుగా మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళకి ఎంతసేపు దశమ భాగాలు ఎవడిస్తాడనా, లేకపోతే కృతజ్ఞత కానుకలు ఎవడిస్తాడు, ఎక్కడ పుట్టినరోజులు ఉన్నాయి, ఎక్కడ పెళ్లి రోజులు ఉన్నాయి, ఎక్కడ దినాలు ఉన్నాయి, ఎక్కడ స్మారక కూటాలు ఉన్నాయి, ఎక్కడ జ్ఞాపకార్థ కూటాలు ఉన్నాయి, ఎక్కడ ఈ మీటింగులు ఉన్నాయి, వీటి మీదే ఉంటుంది వాళ్ళ దృష్టి. ఎంతసేపు pastor కండి ఎంతసేపు దృష్టి డబ్బు మీదే ఉంటుంది, ధనం మీదే ఉంటుంది. ఈ పుస్తకాన్ని పూర్తిగా చదవడు.
ఒకవేళ చదివినా అర్థం చేసుకోవడం. మేము పూర్తిగా చదివి దీన్ని అర్థం చేసుకుంటే ఏమంటున్నారంటే కొంతమంది శుద్ధపూసలో మీకు సైతాను పట్టింది, మిమ్మల్ని సైతాను వెంటాడుతూ ఉంది, మీకు ఈ పుస్తకం సరిగ్గా అర్థం కాలేదు, ఈ కబుర్లు చెప్తా ఉన్నారు. మీకు పిన్ టు పిన్ ప్రతి వచనాన్ని కూడా మీకు చదివి వివరిస్తూ ఉన్నాను. ఏ అధ్యాయములో ఏమున్నదో కూడా చెప్తా ఉన్నాను. ఇప్పుడు నలభై రెండో వచనం నుండి యాభై ఐదో వచనం వరకు ఏమనున్నదంటే, సరే లాబాను యాకోబు ఇద్దరు కూడా కాంప్రమైజ్ అయిపోయారు. ఒకళ్ళనొకళ్ళు నా జోలికి నువ్వు రావద్దు, నీ జోలికి నేను రాను, నీ బతుకు నువ్వు బతుకు, నా బతుకు నేను బతుకుతానని ఇద్దరు కూడా కాంప్రమైజ్ అయిపోయి అక్కడ ఎవరి దారిని వాళ్ళు వెళ్ళిపోయారు. ఇది ఈ ముప్పై ఒకటవ అధ్యాయంలో ఉన్నటువంటి స్టోరీ. మళ్ళీ ముప్పై రెండవ అధ్యాయంలో ముప్పై రెండవ భాగంలో కలుసుకుందాము. అంతవరకు సెలవు. జై శ్రీరామ్. భారత్ మాతాకి జై. జై హింద్.